కృష్ణవేణి టాలెంట్ స్కూల్ నందు ఘనంగా జాతీయ గణిత దినోత్సవ సెమీ క్రిస్మస్ వేడుకలు. macherla పట్టణంలోని స్థానిక కృష్ణవేణి టాలెంట్ స్కూల్ నందు ఘనంగా జాతీయ గణిత దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముందుగా పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన శ్రీనివాస రామానుజన్ చిత్రపటానికి పాఠశాల యాజమాన్యం పూలమాలలు వేసి నివాళులర్పించారు. గణిత ఉపాధ్యాయులను సత్కరించారు. అనంతరం జాతీయ గణిత దినోత్సవం సందర్భంగా నిర్వహించిన పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. అదేవిధంగా ముందస్తు సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన సెమీ క్రిస్మస్ వేడుకలకు పాస్టర్ బిషప్ చాట్ల ఐజక్ రాజు పాల్గొని విద్యార్థులకు క్రీస్తు జననం గురించి వివరించారు. చిన్నారులు వేషధారణలు అందరినీ ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ హనుమంతరావు, పాఠశాల యాజమాన్యం, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
And now it is hundreds of years since we did our first mission of is born of the Savior in world, Prince of Peace. What love is this? A prince is born.
For you. Here, O humble child, are the most extensive books on the psychology and research on
ఈ యొక్క సమాజంలో ఎవరు ఉన్నతమైన వాళ్ళు అంటే మనుషులు ఉన్నతమైన వాళ్ళు. ఎందుకంటే జంతువులకి ప్రాణం ఉంటుంది, శరీరం ఉంటుంది, కానీ ఆత్మ ఉండదు. మనుషులకి ప్రాణం ఉంటుంది, శరీరం ఉంటుంది, ఆత్మ ఉంటుంది. ప్రాణం మరి దాని సమయం వచ్చినప్పుడు ఆగిపోద్ది. శరీరం ప్రాణం లేకపోతే ఆ శరీరం భూమిలో మరి కలిపివేయబడింది. అయితే ప్రాణం పోయినాక శరీరం నశించిపోయిన తర్వాత ఆత్మ మాత్రం సజీవంగా ఉంటుంది. కాబట్టి ఆ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందో తిరిగి అక్కడికి పోవాలి. కాబట్టి ఈ మరి మనందరికీ తెలుసు, రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క మాటలు ఏమని చెప్తారంటే, నేను పేదల్ని ఉద్ధరించడానికి వచ్చాను అని ఏ నాయకుడైనా చెప్తాడు. ఏ నాయకుడు కూడా నేను ధనవంతుల్ని ఉద్ధరించడానికి వచ్చాను, నేను బలవంతుల్నే మేలు చేస్తాను అని ఏ నాయకుడు ప్రజా.